హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 61. మిథిల ఆర్యన్ దగ్గరికి వచ్చి, డాడీ ఇవాళ నన్ను ఎందుకు స్కూల్కి తీసుకువెళ్ళలేదు? పైగా మీరు బయటికి కూడా రాలేదు. రండి డాడీ, మనం ఆడుకుందాం ప్లీజ్. ఇంట్లో విష్ణు తమ్ముడు ఉన్నాడు అని అమ్మ చెప్పింది, కానీ తమ్ముడు కూడా పడుకున్నాడు. ఇప్పుడు నాకేం చేయాలో తెలియడం లేదు. రండి డాడీ ప్లీజ్, మనం ఆడుకుందాం అని మిథిల ఆర్యన్ని లేపుతూ ఉంటుంది. ఇక ఓపిక లేకపోయినా ఆర్యన్ కూతురు అంతలా అడగడంతో వద్దు అని అంటాడా? కూతురు కోసం అలాగే తల్లి, పద వెళ్దాం, నీకు నచ్చిన ఆట ఆడుకుందాం. నా కూతురు అడిగాక కూడా నేను రాకుండా ఉంటానా, పద అని ఆర్యన్ నవ్వుతూ లేస్తూ ఉండడంతో, ఎక్కడికి వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇద్దరూ సైలెంట్గా పడుకోండి. మిథిలా, డాడీకి హెల్త్ బాగాలేదని నీకు తెలుసు కదా, అయినా కూడా డాడీని అలా విసిగిస్తారా చెప్పు, తప్పు కదా. డాడీకి ఆరోగ్యం బాగా అయిన తర్వాత నువ్వు ఎంతలా అంటే అంతలా ఆడుకుంటాడు నీతో. నువ్వెక్కడికి తీసుకువెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్తాడు. కానీ ఇప్పుడు పడుకోనివ్వమ్మా, డాడీ ట్యాబ్లెట్స్ వేసుకున్నారు కదా, నిద్ర ఉంటుంది. డాడీకి ఇప్పుడు ఫుల్ రెస్ట్ అవసరం అని చెప్పింది అవంతిక. అవునా, సారీ డాడీ, నాకు తెలియదు కదా, అందుకే అడిగాను. అయితే మన ఇద్దరం బజ్జుకుందాం అని ఇక తండ్రి కూతుర్లు ఇద్దరు నిద్రపోయారు. వాళ్ళిద్దరినీ చూసుకుంటూ తన రూమ్లో పనంతా చేసుకొని బయటికి వచ్చి మిగిలిన పనులు చూసుకుంటూ ఉంటుంది అవంతిక. సాయంత్రం అందరూ లేచి కాఫీలు తాగుతూ కూర్చున్నారు గార్డెన్లో. ఆర్యన్ విష్ణుని మిథిలని ఆడిస్తూ ఉంటే హృదయ్ ఫ్రెండ్ని చూసి, ఇప్పుడు చాలా రోజుల తర్వాత వీడు ఇంత సంతోషంగా ఉండడం చూస్తున్నా అమ్మా నేను అని అన్నాడు. అది కూడా మీ వల్లే అన్నయ్య, మీరు ఆయన పక్కన లేకపోతే ఆయన ఇప్పటికీ ఏమయ్యేవారో తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. మేమందరం ఆయన దగ్గర లేకపోయినా, మమ్మల్ని అందరినీ వదిలేసి ఆయన దూరంగా ఉన్నా కూడా మీరు ఆయన చేయి వదిలిపెట్టలేదు. మొదటి నుండి ఇప్పటి వరకు ఆయన పక్కనే ఉండి ఆయనని ఇక్కడి వరకు తీసుకువచ్చారు. నిజంగా చాలా thanks అన్నయ్య అని అంటుంది అవంతిక. అవును హృదయ్, నువ్వు లేకపోతే నిజంగా వాడి పరిస్థితి ఏంటో ఊహించడానికి కూడా చాలా భయంగా ఉంది అని అన్నాడు వైభవ్. అదేంటమ్మా అలా అంటావు? వాడు నా ఫ్రెండ్, వాడి కోసం నేను ఏదైనా చేస్తాను. వాడు బాగుండడమే నాకు కావాలి. వాడు బాగయ్యి వాడు ఫ్యామిలీతో, వాడు భార్య పిల్లలతో సంతోషంగా ఉంటే చూడాలని నాకు కూడా కోరికగా ఉంది అవంతిక. వాడు ముఖ్యంగా బాగవ్వాలి, వాడు ఆరోగ్యం బాగుండాలి, అదే నేను కోరుకుంటాను అని అన్నాడు హృదయ్. నా ఫ్రెండ్ వైభవ్ వాడు, వాడిని అలా ఎలా వదిలేస్తాను చెప్పు? ఒంటరిగా నా ప్రాణం పోయినా వాడిని అలా వదిలేయలేను. వాడు బాగుండాలి, వాడు ఫ్యామిలీతో బాగుంటే చూడాలని నా కోరిక కూడా. వాడు బాగా అయితే అందరికన్నా సంతోషించేది నేనే. ఎందుకంటే ఫ్యామిలీ కోసం అవంతికను వదిలేసుకొని వాడు పడ్డ బాధ, వాడి బిడ్డని చంపేయమని చెప్పడానికి వాడు ఎంత నరకం అనుభవించాడో నాకు తెలుసు. వాడు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో నాకు తెలుసు. ఎంతలా పిచ్చోడైపోయాడో అవంతిక కోసం, కూతురు కోసమో నాకు తెలుసు. అవన్నీ చెప్పి ఇప్పుడు నేను మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకోలేదు. కానీ అవన్నీ నా గుండెల్లో ఇంకా మోస్తూనే ఉన్నాను వాడి గురించి. వాడు బాగా అవ్వాలి, వాడి కోసం నేను ఎక్కడికైనా వెళ్తాను. ఇక్కడికే కాదు, ఇంకా ఎక్కడికి వెళ్ళమన్నా మనం తీసుకొని వెళ్దాం. వాడు బాగా అయితే అంతే చాలు నాకు అని అన్నాడు హృదయ్. ఖచ్చితంగా ఆర్యన్కి నయమవుతుంది హృదయ్, వాడు మళ్ళీ బాగయ్యాకే ఇంటికి వస్తాడు చూడు అని వైభవ్ అన్నాడు. అదే జరిగితే సంతోషం అని హృదయ్ మాట్లాడుకుంటుంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారని అవంతిక బయటకు చెప్పట్లేదు అంతే. ఆమె మనసులో ఎన్ని వేల అగ్నిపర్వతాలు పేలుతున్నాయో ఆమెకి ఒక్కదానికే తెలుసు. కాకపోతే ఆమె బయటకి తీయడం లేదు. ఆమె ఇప్పుడు ఒక్కతి డల్ అయితే ఆర్యన్ ఎంత డల్గా మారతాడో, మిథిల ఎంత డల్ అవుతుందో ఆమెకి ఖచ్చితంగా తెలుసు.
ఈ సమయంలోనే తను చాలా బలంగా ఉండాలి అని నిర్ణయం చేసుకుంది అవంతిక ఎప్పుడో. మరుసటి రోజు తెల్లవారుజామున వీళ్ళందరి ప్రయాణం. అవంతిక, ఆర్యన్, మిథిల, హృదయ్, వైభవ్ వీళ్ళతో పాటు వెళ్తున్నారు. ఇక నీలిమ గారిని, కృతిని, బాబుని అక్కడే ఊర్లోనే ఉండమని చెప్పేశాడు వైభవ్. ఇక అతడి ఆఫీస్ని, ఆర్యన్ వాళ్ళ ఆఫీస్ని చాలా నమ్మకస్తుల చేతుల్లో పెట్టాడు. వాళ్ళు వచ్చే వరకు కాస్త జాగ్రత్తగా చూసుకోమని. అతడు కూడా వర్క్ చేస్తూనే ఉంటాడు టైం ఉన్నప్పుడు, కానీ అతడు లేనప్పుడు మాత్రం ఆ బాధ్యతలన్నీ చాలా నమ్మకస్తుల చేతుల్లో పెట్టి ఇక వీళ్ళందరూ కూడా కేరళ స్టార్ట్ అయ్యారు ఎయిర్పోర్ట్ నుండి. వీళ్ళు ఆల్రెడీ అక్కడికి వస్తున్నామని చెప్పడంతో వీళ్ళ కోసం సపరేట్గా రూమ్స్, అలాగే ఆర్యన్ పేరు కూడా రిజిస్టర్ చేసేశారు అక్కడ పేషెంట్గా. అలా వీళ్ళు వెళ్ళగానే ముందుగా హోటల్ రూమ్కి వెళ్ళారు. హృదయ్ వైభవ్ ఒక రూమ్లో ఉంటే ఆర్యన్, అవంతిక, మిథిల ఒక రూమ్లోకి వెళ్ళారు. అందరూ వెళ్ళగానే ముందుగా ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత ఫుడ్ రావడంతో అవంతిక కూతురికి ఆర్యన్కి తినిపిస్తూ 2 ముద్దలకే చాలు అంటాడు ఆర్యన్. మీరు అలా వద్దు అంటే ఎలా ఆర్యన్ గారు, రేపటి నుండి మీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ అవుతుంది, కాస్త ఇప్పుడే బలంగా తినండి. రేపటి నుండి వాళ్ళు ఏం పెడతారో మనకి తెలియదు కదా అని ఆర్యన్కి దగ్గరుండి మరీ భోజనం తినిపించేసి ట్యాబ్లెట్స్ వేసి మిథిల బయటికి వెళ్తాను అని గోల చేయడంతో హృదయ్, వైభవ్ మిథిలాని బయటికి తీసుకొని వెళ్ళారు. అవంతిక తినకుండానే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే ఆర్యన్ అది చూసి ఆమెను హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఆపుతూ, మాకు కడుపు నిండా తినిపించి నువ్వు మాత్రం ఒక్కరోజు కూడా కనీసం భోజనం చేయడం నేను కల్లారా చూడలేదే. ఎందుకు ఇలా చేస్తున్నావు అవంతిక, ఎందుకు తినడం లేదు నువ్వు అని అడిగాడు ఆర్యన్. మీరు ఇలా ఉండగా నాకు ముద్ద ఎలా దిగుతుందండి ఆర్యన్ గారు, నిజంగా నాకు ముద్ద దిగడం లేదు, తినాలి అని అనిపించడం లేదు, నా మనసంతా మీ మీదకే లాగుతుంది, మీరు ఎలా ఉంటారు అని చెప్పి.
మీరు ఈ ట్రీట్మెంట్ తీసుకొని మీరు బాగా అయ్యే వరకు నాకు తిండి సహించదు అని. ఆర్యన్ గారు వదిలేయండి, తిండి లేకపోయినా నేను బతకగలను. ఏం వద్దు నాకు అని అవంతిక అంటున్నా కూడా ఆర్యన్ బలవంతంగా ఆమె చేతిలో ప్లేట్ పెట్టి, నిజంగా ఓపిక లేదే తినిపించే అంత, ప్లీజ్ ఏమనుకోకుండా తినవే అన్నాడు ఆర్యన్ బతిమలాడుతున్నట్టుగా. అతడు అలా అంటూ ఉంటే వస్తున్న ఏడుపుని కష్టంగా దిగమింగుకొని అన్నం గొంతులోకి దిగకపోయినా కూడా బలవంతంగా ఆర్యన్ కోసం నాలుగు ముద్దలు తినేసింది అవంతిక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.